అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం పదహారవ భాగం. కోర్టు కేసు జరిగిన మూడు రోజుల తర్వాత అర్జున్ కంపెనీ దివాలా తీసింది. ఆ కంపెనీకి సంబంధించిన స్టాక్స్ అన్నీ రహస్యంగా మరో కంపెనీ బలవంతంగా కొనుక్కుంది. రాత్రికి రాత్రి ఆ కుటుంబం ఆస్తుల్ని పోగొట్టుకోవాల్సి వచ్చింది. అర్జున్కి ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడింది. ఇదంతా రహస్యంగా జీకే కంపెనీ చేస్తుందని మాయాకి అర్థమైంది. అమ్మా, నేను వెళ్ళొకసారి జీకే కంపెనీ డైరెక్టర్ని కలిసొస్తాను. అసలు వాళ్ళు ఇదంతా ఎందుకు చేస్తున్నారో తెలుసుకుంటాను. తిరిగి మన షేర్స్ని ఇచ్చేయమని బతిమాలుతాను. మాయా తన తల్లికి చెప్పి జీకే కంపెనీకి బయలుదేరింది. అర్జున్ బయటకు వస్తూ కొంచెం దూరంలో ఉన్న మాయాని చూశాడు. తన అసిస్టెంట్ సత్యతో లోపలికి పంపించమని బతిమాలుతూ ఉంది. మాయాని చూస్తుంటే అభికి చిరాగ్గా అనిపించింది. సత్య, ఇప్పుడు నేనెవ్వరిని కలవాలనుకోవట్లేదు. సెక్యూరిటీని పిలవకుండానే ఆమెను పంపిస్తే మంచిది అని కోపంగా అన్నాడు. సత్య ఏమీ మాట్లాడకుండా మాయ వైపు చూశాడు. ఆమె అభి వైపు కోపంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. మరోవైపు రాజీవ్ ఆఫీస్లో తన పర్సనల్ రూంలోనే ఎక్కువ సమయం తాగుతూనే గడుపుతున్నాడు. సారథికి రాజీవ్ని చూస్తే భయం వేసింది. ఒరే రాజీవ్, తాగి తాగి చచ్చిపోతావా? ఆ అమ్మాయిలో ఆకర్షించేంత అందం లేదు, తిరిగి చూసేంత గొప్ప ఫిగరా అంటే అది కాదు. అలాంటి దానికోసం నువ్వేంటిలా? సారథి కోపంగా అన్నాడు. రాజీవ్ ఏమీ మాట్లాడలేదు. ఈషా అభి గురించి తెలుసుకోమని ఇద్దరు మనుషుల్ని పంపించాడు. వాళ్ళిద్దరూ అప్పుడే తిరిగొచ్చారు. సార్, వాళ్ళిద్దరికీ పెళ్ళయింది. కానీ ఆ విషయం ఇద్దరిళ్లల్లో ఎవరికీ తెలీదు. ఇది జరిగి మూడు నెలలవుతుంది. వాళ్ళు చెప్పిన మాట వినగానే రాజీవ్కి మరింత బాధగా అనిపించింది. కోపం వచ్చింది. తన చేతిలోని గ్లాసులో ఉన్న వైన్ని మొత్తం ఒక్కసారిగా తాగేశాడు. వాళ్ళు అంత రహస్యంగా పెళ్లి చేసుకోవాల్సిన అవసరమేముంది? అయినా ఈషా చాలాసార్లు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పింది. కానీ ఇలా పెళ్లి వరకు వెళ్ళటమేంటి? అర్థం కానట్టు ఆశ్చర్యంగా అనుమానంగా అన్నాడు రాజీవ్. ఏదైతే ఏంట్రా, పెళ్ళైన వాళ్ళు ఎంతమంది డైవర్స్ తీసుకోవట్లేదు? వాళ్ళిద్దరూ విడిపోవచ్చు. చాలా గాఢంగా ప్రేమించుకుని పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎంతమంది విడిపోలేదు, ఎంతమందిని చూడలేదు అంటూ తనకి తెలిసిన వాళ్ళని ఉదాహరణగా చెప్తూ ఉన్నాడు సారథి. రాజీవ్కి ఇదంతా వినాలనిపించలేదు. పక్కనే ఉన్న బాటిల్ని నేలవైపు గట్టిగా విసిరేశాడు. అది పెద్ద శబ్దం చేస్తూ పగిలిపోయింది. గెట్ లాస్ట్ అంటూ గట్టిగా అరిచాడు. ఎదురుగా ఉన్న ఇద్దరు భయపడిపోయి వెంటనే బయటికెళ్ళిపోయారు. సారథి కూడా ఏమీ చేయలేక నెమ్మదిగా అక్కడి నుండి బయటకొచ్చేశాడు.
ఆ రోజు రాత్రి హాస్పిటల్లో ఈషా నైట్ డ్యూటీలో ఉంది. మేడం, మీకు పార్సిల్ వచ్చింది అంటూ వచ్చిన డెలివరీ బాయ్ పెద్ద పార్సిల్ని ఈషా చేతిలో పెట్టాడు. ఈ అభి ఎప్పుడూ ఏదో ఒకటి పంపిస్తూనే ఉంటాడు అని నవ్వుకుంటూనే ఈషా పార్సిల్ అందుకుంది. ఎప్పుడూ తను తీసుకునే పార్సిల్ కంటే ఇది ఇంకా చాలా పెద్దగా ఉంది. మీరు హెడ్ నర్స్ అయ్యారు కదా, అందుకని ఎవరో అభిమాని ఇంత పెద్ద పార్సిల్ పంపించాడనుకుంటా పక్కనే ఉన్న నర్స్ నవ్వుతూ అంది. మేడం, ఒకసారి ఆలోచించండి, అందులో ఏదైనా బాంబు ఉందేమో. ఆ నర్స్ అలా అనగానే ఈషా పార్సిల్కి పైన కింద చూసింది. ఎలాంటి పేరు లేదు. పేరు రాయటం మర్చిపోయి ఉంటారు, అయినా ఇందులో బాంబేమీ ఉండదులే అంటూ ఆ పార్సిల్ని ఓపెన్ చేసింది. అరే, అభి ఎప్పుడు ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ పంపించలేదే, చాలా కొత్తగా ఉన్నాయి, కానీ చూడటానికి బాగున్నాయి అంటూ ఒక్కోటి టేస్ట్ చూస్తూ తన పక్కనే ఉన్న నర్సును కూడా వచ్చి కూర్చోమ్మంది. ఇద్దరూ తినగా ఇంకా చాలా మిగిలిపోయింది. తనతో పాటు నైట్ డ్యూటీలో ఉన్న మరో నర్సుకి ఇచ్చేసింది. ఆ రాత్రి హాస్పిటల్లో పని చాలా తక్కువగా ఉంది. ఈషా అక్కడే విశ్రాంతి తీసుకుంటూ తన మొబైల్ ఓపెన్ చేసింది. తన వాట్సాప్ మెసేజెస్ చూస్తూ ఉండగా తనకి కొత్త నెంబర్ నుండి ఒక మెసేజ్ వచ్చింది. ఫుడ్ ఎలా ఉంది, బాగుందా? ఆ మెసేజ్ వచ్చిన నెంబర్కి ఉన్న ప్రొఫైల్ పిక్చర్ చూసింది. అది రాజీవ్ది. ఆ ఫుడ్ పంపించింది నువ్వా అంటూ ఆశ్చర్యపోయింది. ఏ అంత ఆశ్చర్యపోతున్నావు? నీ పర్సనాలిటీ పెంచుదామని అంత పంపించాను రాజీవ్ సరదాగా అంటూ రిప్లై ఇచ్చాడు. నా పక్కనే ఉంటే చంపేసేదాన్ని, నా గురించి నీకెందుకు? రాజీవ్ నుంచి ఎలాంటి రిప్లై రాలేదు. కాసేపటికి I miss you అంటూ పంపించాడు. ఈషాకి ఏమనాలో అర్థం కాలేదు. ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. హాస్పిటల్ బయటే కార్లో కూర్చొని మసగ్గా కనిపిస్తున్న ఈషాని చూస్తూ ఉన్నాడు రాజీవ్. ఈషా నుంచి ఎలాంటి సమాధానం రాదని రాజీవ్కి తెలుసు, కానీ బాధ అనిపించింది. రాజీవ్ కుటుంబంలోని చాలామంది బ్యాంకింగ్ ఇండస్ట్రీలో పనిచేస్తున్నారు. తన తాతయ్య ఒక్కడే మిలిటరీ బ్యాచ్కి లీడర్గా ఉండేవాడు. రాజీవ్ తల్లిదండ్రులు సంవత్సరంలో పది నెలలు బిజినెస్ ట్రిప్ అని విదేశాల్లోనే ఎక్కువగా ఉండేవాళ్ళు. తన తాతయ్య కూడా ప్రపంచంలో ఏదో ఒక దేశానికి వెళ్తూనే ఉండేవాడు. ఎక్కువ శాతం ఇంట్లోని రాజీవ్ ఒక్కడే ఉండేవాడు. అతని తల్లి మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చింది. తన తండ్రి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆమంటే కుటుంబంలో అందరికీ అభిమానం ఎక్కువ. ఈ మధ్య రాజీవ్ చాలా రాత్రివేళ ఇంటికొస్తున్నాడని తెలిసి, తన బిజినెస్ ట్రిప్ని క్యాన్సిల్ చేసుకుని ఇంట్లోనే ఉండిపోయింది రాజీవ్ తల్లి. రాజీవ్ చాలా రాత్రివేళ ఇంటికి చేరుకున్నాడు. రాజీవ్, నీకోసమే ఎదురు చూస్తున్నాను, చాలా పాడైపోయావు, తినట్లేదా అంటూ రాజీవ్ని తీసుకొచ్చి సోఫాలో కూర్చోపెట్టి తను కొసరి కొసరి తినిపించింది. రాజీవ్ తల్లి ప్రేమని మనసారా ఆస్వాదించాడు. అమ్మా, నేనెవరైనా అమ్మాయిని ప్రేమిస్తే నువ్వేం చేస్తావు అన్నాడు రాజీవ్. ఏం చేస్తాను, నా మనవళ్ళ కోసం ఎదురు చూస్తాను. నువ్వు అమ్మాయిని ఇష్టపడ్డావంటే ఆ అమ్మాయి చాలా మంచిదై ఉంటుంది, మంచి కుటుంబం నుంచి వచ్చిందై ఉంటుంది. ఏది నాకు ఫోటో చూపించు, ఎలా ఉంటుంది? తల్లి సంతోషంగా అడిగేసరికి రాజీవ్కి తల్లి మీద మరింత ప్రేమ పొంగింది. ఇప్పుడు కాదమ్మా, మళ్ళీ చూపిస్తాను. అయితే ఇంత రాత్రి వేళ వస్తున్నావు అంటే ఆ అమ్మాయి దగ్గరే ఉంటున్నావా? తన తల్లి అడిగిన ప్రశ్నకి రాజీవ్కి నవ్వొచ్చింది. ప్రస్తుతానికైతే లేదు, ఉండాలి అని నువ్వు కోరుకో, అలా జరగాలని నేను ఎదురు చూస్తున్నాను రాజీవ్ అంటూ నవ్వేశాడు. రెండో రోజు ఉదయం ఈషా ఇంట్లో ఉన్నప్పుడు శేఖర్ నుంచి మెసేజ్ వచ్చింది. నీతుకేమైంది, నన్ను బ్లాక్ చేసింది అడిగాడు శేఖర్. బ్లాక్ చేసిందా? నాకేం తెలుసు, బ్లాక్ చేసిందా డిలీట్ చేసిందా? రెండిటికీ తేడా ఏంటో అన్నాడు శేఖర్. డిలీట్ చేసిందంటే నువ్వంటే అసహ్యమని, బ్లాక్ చేసిందంటే ఇప్పటికీ నీ మెసేజెస్ అందుకోవటం ఇష్టం లేదని ఈషా రిప్లై ఇచ్చింది. నీ వివరణ చాలా బాగుంది, ఇంత తెలివే నాకుండుంటే ఎప్పుడో బాగుపడేవాడిని. బ్లాకే చేసింది, డిలీట్ చేయలేదు అన్నాడు శేఖర్. సరే చెప్పు, నీతుకి కోపం వచ్చే పని ఏం చేశావు అడిగింది ఈషా. నిజం, నేనేమీ చేయలేదు. ఆ రోజు కోర్టు నుంచి రెస్టారెంట్కి వెళ్ళాము, అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోయాము. వెళ్లే ముందు I love you చెప్పాను అంతే. అమాయకంగా ఉన్న ఎమోజీని పంపిస్తూ చెప్పాడు శేఖర్. నిన్ను బ్లాక్ మాత్రమే చేసింది, వచ్చి చంపైనందుకు సంతోషించు అని నవ్వుతూ పంపించింది ఈషా. ప్లీజ్ ఈషా, ఏదో ఒకటి చెయ్యవా బతిమాలుతూ మెసేజ్ చేశాడు శేఖర్. ఈషా ఓకే అని నవ్వుతూ ఉన్న ఎమోజీని పంపించింది. ఈషా తరువాత హాస్పిటల్కి వెళ్ళిపోయింది. అభికి తన తండ్రి శ్రీనివాస్ నుండి ఫోన్ వచ్చింది. అభి ఆఫీస్కి చేరుకునేసరికి శ్రీనివాస్ తన చైర్లో కూర్చొనున్నాడు. అభి వెళ్ళి అతనికి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చున్నాడు. Abhi, finance department files check చేశాను. ఈ మధ్య నువ్వు చాలా డబ్బు ఖర్చు చేస్తున్నావు, దేనికోసం అడిగాడు శ్రీనివాస్. నేనేమి టీనేజ్లో ఉన్న అబ్బాయిని కాదు, నాకు చాలా ఖర్చులుంటాయి, అవన్నీ మీకు చెప్పటం కుదరదు. చూడబి, నీకు యాభై శాతం మాత్రమే అధికారాన్ని ఇచ్చాను. నేనింకా పూర్తిగా రిటైర్డ్ అవ్వలేదు, నువ్వు ఖచ్చితంగా చెప్పి తీరాల్సిందే కోపంగా అన్నాడు శ్రీనివాస్.
మీరు ఏం ఆలోచించి అడుగుతున్నారో నాకు తెలుసు. అవును, నేను ఈషా కోసమే ఖర్చు పెట్టాను. మీకు మాటిచ్చినట్టు ఏడు సంవత్సరాలు దూరంగా ఉన్నాను. ఇప్పుడు కలిసే ఉంటున్నాను. కావాలంటే ఇక్కడ రిజైన్ చేస్తాను. నాకు నచ్చినట్టు బ్రతుకుతాను అభి ఖచ్చితంగా చెప్పాడు. నువ్వు నీ సొంత కంపెనీ వదిలేసి వెళ్ళిపోతావా? ఉన్న ఒక్క వారసుడివి. ఏం చేసినా ఒప్పుకుంటా అనే ధీమా కదూ. మీ అమ్మ నిన్ను ఎంత అపురూపంగా పెంచింది, తనకేం చెప్తావు? శ్రీనివాస్ మరింత ఆవేశంగా అన్నాడు. నిజంగా నా మంచి కోరే వాళ్ళైతే నా ఇష్టాయిష్టాలు కూడా పట్టించుకోవాలి. మీకు నచ్చినట్టే చేయమంటే చేయటానికి నేను చిన్నపిల్లాడిని కాదు. మీ దగ్గర డబ్బు లేదా? డబ్బున్న అమ్మాయిని మాత్రమే చేసుకోవాలా? నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటే నేను సంతోషంగా ఉంటాను, మీకు మర్యాద దక్కుతుంది. అభి అన్న మాటలకి శ్రీనివాస్కి ఏమనాలో అర్థం కాలేదు. కోపాన్ని తట్టుకోలేకపోయాడు. టేబుల్ మీద ఉన్న ఫైల్ని దూరంగా విసురుకొట్టాడు. అంటే ఏమంటావు? ఆ అమ్మాయిని విడిచిపెట్టవా? గట్టిగా అరిచాడు శ్రీనివాస్. మీకు అమ్మ ఎలా భార్యో నాకు ఈషా అంతే. అందరినీ పిలిచి గ్రాండ్గా పెళ్లి చేసుకోలేదు. కానీ బ్యూరోలో మా పెళ్ళైపోయింది. సర్టిఫికెట్ కూడా ఉంది. ఇప్పటికీ దాదాపు నాలుగు నెలలైంది. మేము చట్టపరంగా భార్యాభర్తలం. ఇదంతా చెప్తుంటే విని శ్రీనివాస్ తట్టుకోలేకపోయాడు. కోపంతో ఊగిపోయాడు. ఒక మామూలు కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి కోసం కొడుకు ఇంతగా ఆరాటపట్టం నచ్చలేదు. మీ ఇద్దరూ పెళ్లి చేసుకున్నారా? ఎన్ని రోజులైంది? ఒక్కో పదం ఒత్తి పలుకుతూ చాలా కష్టంగా అడిగాడు శ్రీనివాస్. చెప్పానుగా, దాదాపు నాలుగు నెలలు విసుక్కున్నాడు అభి. శ్రీనివాస్కి తన పక్కనే పిడుగుపడ్డట్టు అనిపించింది. ఏం ఆలోచిస్తున్నాడో తనకే అర్థం కావట్లేదు. కొడుకుని ఏమీ అనలేక పిడికిలి బిగించి పక్కనే ఉన్న టేబుల్ని గట్టిగా పట్టుకొని అభి వైపు కోపంగా చూశాడు. నా నిర్ణయాన్ని మీరు ఒప్పుకుంటే ఈ కంపెనీలో కొనసాగుతాను, లేదంటే ఇక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాను. అభి చాలా నిర్లక్ష్యంగా సమాధానమిచ్చాడు. అభి తను చెప్పాలనుకున్నది చెప్పేసి వెళ్ళటానికి వెనక్కి తిరిగాడు. శ్రీనివాస్ తన జీవితంలో ఓడిపోయినట్టు అక్కడే ఉన్న కుర్చీలో కుప్పకూలిపోయాడు. అసిస్టెంట్ సత్య అప్పుడే వచ్చాడు. సార్, మీటింగ్కి టైం అవుతుంది అభిని చూస్తూ అన్నాడు. చైర్మన్ సార్ ఉన్నారు కదా, అంతా ఆయన చూసుకుంటారు అభి చిన్నగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అభి ఇంటికొచ్చేసరికి ఈషా మాపింగ్ స్టిక్తో ఇల్లు తుడుస్తూ కనిపించింది. అభి, అప్పుడే వచ్చేసావా? ఇవాళ చాలా రాత్రి అవుతుందనుకున్నాను. నా డ్యూటీ తొందరగా అయిపోయింది, బోరు కొడుతుంది, అందుకే ఇల్లంతా క్లీన్ చేస్తున్నాను అంటూ మళ్ళీ తుడవటం మొదలుపెట్టింది ఈషా. ఇదంతా నువ్వెందుకు చేస్తున్నావు అంటూ ఈషా దగ్గరకొచ్చి తన చేతిలో ఉన్న మాఫింగ్ స్టిక్ని అభి తీసుకున్నాడు. నేనేమన్నా యువరాన్నా, లేదంటే కడుపుతో ఉన్నానా? ఇంటి పనులు చేసుకోవటంలో తప్పేముంది ఈషా అంటుంటే తన భుజాల మీదుగా చేతులు వేసి చిన్నగా తీసుకొచ్చి సోఫాలో కూర్చోపెట్టాడు.
ఇంటి పనులు చేసుకోవటంలో తప్పేం లేదు, కానీ ఒక్కదానివే చేస్తున్నావు చూడు, అది తప్పు. ఇంత ఇంటిని క్లీన్ చెయ్యాలంటే నీ ఒక్కదాని వల్ల కాదు, నా కోసం ఆగొచ్చుగా అంటూ అభినే మిగతా పని పూర్తి చేశాడు. అభి ఇలాంటి పనులు చేయటం తనకి అస్సలు ఇష్టం లేదు. కానీ అభి ఒప్పుకోడు. ఏం చెయ్యాలో పాలుపోక అలా చూస్తూ ఉండిపోయింది. అభి ఫ్రెష్ అప్ అయి వచ్చి ఈషా కూర్చున్న సోఫా దగ్గర కింద కూర్చుని ఈషా ఒళ్ళో తల పెట్టుకుని పడుకున్నాడు. ఏంటభి, ఏదైనా జరిగిందా? నాతో ఏదైనా చెప్పాలా? అభి జుట్టులో తన వేళ్ళు పోనిస్తూ అంది ఈషా. నేను జీకే కంపెనీకి డైరెక్టర్ కాకపోయినా సరే నాతో ఉంటావా? నన్ను ఇష్టపడతావా? కావాలనే ఈషాని ఏడిపిస్తున్నట్టు అన్నాడు. నిన్ను ప్రేమిస్తే మర్చిపోవటం కష్టం, ఇష్టపడకుండా ఉంటారా? ఇష్టం అంత తొందరగా పోతుందా? ఈషా నవ్వుతూ సమాధానమిచ్చింది. అభి మాట్లాడలేకపోయాడు. ఈషు, నా దగ్గర మంచి ఐడియా ఉంది. నేను జీకే కంపెనీ డైరెక్టర్ కాదనుకో, మనం దాచుకున్న డబ్బుతో ఒక సంవత్సరం అంతా ప్రపంచాన్ని చుట్టేసొద్దాము. ఆ తర్వాత ఒక చిన్న పట్టణంలోనో గ్రామంలోనో లేదంటే పెద్ద సిటీలోనో ఒక ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకుందాము. అందులో నువ్వు నర్స్, నేను డాక్టర్. ఏమంటావు? అభి ఈషా ఏమంటుందా అన్నట్టు తలపైకెత్తి తన కళ్ళల్లోకి చూశాడు. ఆహా, అలా కుదరదు. నేను హాస్పిటల్కి డైరెక్టర్నవుతాను. ఈషా అభి బుగ్గ గిల్లుతూ అంది. సరే, నువ్వు డైరెక్టర్, నేను డిప్యూటీ డైరెక్టర్. మన జీవితం హాయిగా సంతోషంగా గడిచిపోతుంది. అభి కళ్ళు మూసుకొని గుండె మీద అరచేతి నానించి ప్రశాంతంగా అన్నాడు. ఈ ఐడియా బానే ఉంది, కానీ మీ నాన్నగారు జీకే కంపెనీని అమ్మేస్తున్నారా? అభి ఎందుకలా మాట్లాడుతున్నాడో అర్థం కాక తడబడుతూ అడిగింది. అలాంటిదేమీ లేదు, తలదించుకుని అన్నాడు అభి. అలాంటిదేమీ లేదంటే మీ నాన్నగారితో గొడవ పడ్డావా? ఈషా భయంగా అడిగింది. గొడవ అంటే పెద్ద గొడవేమీ కాదు, చిన్న ఆర్గ్యుమెంట్ అంతే. అంటే ఇదంతా నా గురించేనా? గొడవకి కారణం నేనేనా? ఈషా బాధపడుతూ అంది. అభి ప్రేమగా ఈషా జుట్టుని చెవి వెనగ్గా సరిచేస్తూ, నీ గురించి కాదు, మనిద్దరి గురించి అన్నాడు. ఈషా ఇంకా ఏదో చెప్పబోయింది. అభి అడ్డుపడుతూ, మీ అత్తయ్య వచ్చారన్నావు, ఎప్పుడు బయలుదేరుతున్నారు అంటూ మాట మార్చేశాడు. రాజీవ్ ఈషాకి నైట్ డ్యూటీ ఉన్నప్పుడు రాత్రంతా హాస్పిటల్ దగ్గరే ఉంటున్నాడు. పగలు ఇంటికి వెళ్ళి నిద్రపోతున్నాడు. ఈషాకి నైట్ డ్యూటీ లేనప్పుడు రాత్రంతా తాగుతూనే గడుపుతున్నాడు. ఆ రోజు రాత్రి ఈషాకి నైట్ డ్యూటీ లేదు. రాత్రంతా ఈషా గురించి ఆలోచిస్తూనే తన మొబైల్లో ఉన్న తన ఫోటోని చూసుకుంటూ తాగుతూ గడిపేశాడు. ఉదయమే ఈషా హాస్పిటల్కి వస్తుందని గుర్తొచ్చింది.
ఈషా హాస్పిటల్కి చేరుకునేసరికి తను కూర్చున్న రూమ్ మొత్తం ఎర్రని గులాబీలతో నిండిపోయింది. ఈషా అయోమయంగా చూసింది. పక్కనే ఉన్న నర్సులకు కూడా ఏమీ అర్థం కాలేదు. ఇదంతా రాజీవ్ పని అయ్యుంటుందని ఊహించింది. గతంలో తనకి మెసేజ్ చేశాడు. అందులో నుండి నెంబర్ తీసుకుంది. అటువైపు రాజీవ్ చాలా నిద్రమత్తులో ఉన్నాడు. తన ఫోన్ ఆగకుండా రింగ్ అవుతూనే ఉంది. కాలు పికప్ చేసి, నా చేతుల్లో చావడానికి సిద్ధంగా ఉన్నావా? ఎన్నిసార్లు చెప్పాలి ఇంత ఉదయాన్నే నాకు కాల్ చేయొద్దని? కళ్ళు తెరవకుండానే గట్టిగా అరిచాడు. రాజీవ్, ఈ పువ్వులన్నింటినీ పంపించడం మానేస్తావా? నువ్వు అంత పెద్ద కుటుంబం నుండి వచ్చావు, బుద్ధి లేదా? ఈషా గొంతు వినపడేసరికి ఉలిక్కిపడి లెగిశాడు రాజీవ్. నా నెంబర్ నీకెలా తెలుసు? నిద్రమత్తులోనే అడిగాడు. ఇప్పుడు విషయం అది కాదు, పువ్వులు తీసుకురావటం ఆపమని నీ మనుషులకి చెప్పు అంటూ మరింత కోపంగా అరిచింది. ఏ, నీకు పువ్వులు నచ్చలేదా? రాజీవ్ అడిగాడు. అది పంపించే మనుషుల్ని బట్టి ఉంటుంది. నీకు నాకు ఏం సంబంధం ఉంది? నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నావు. కనీసం నా స్నేహితుడివి కూడా కాదు. ఈషా చాలా ఆవేశంగా అంది. నువ్వేమీ తీసుకుంటావని నేను పంపలేదు. నాకు పంపించాలనిపించింది. నీ మీద ఇష్టం చూపించాలనిపించింది. తీసుకోవటం తీసుకోకపోవటం నీ ఇష్టం. రాజీవ్ అన్న మాటలు ఈషాకి ఏమీ అర్థం కాలేదు. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? నా గురించి నీకేం తెలుసని నన్ను ఎంతగా ఇబ్బంది పెడుతున్నావు? ఈషా తన కోపాన్ని అణుచుకుంటూ నెమ్మదిగా అంది. రాజీవ్ ఈషా గురించి తన చిన్నతనం నుంచి ఇప్పటి వరకు ఉన్న చాలా సమాచారాన్ని సేకరించాడు. నువ్వు నీ చిన్నతనం నుంచి తెలివైన దానివి, ఐక్యూ ఎక్కువ. ఏడు సంవత్సరాల క్రితం అభిని ప్రేమించావు. దాన్ని అతని తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. ఆ తర్వాత అతను ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఆ తర్వాత సంతోష్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నావు. అతని మీద ఎలాంటి ప్రేమ లేదు. మీ అమ్మ కోసం చేసుకుందాం అనుకున్నావు. నీకు ఒక తమ్ముడు, మీ నాన్న చనిపోకుండా ఉండుంటే నువ్వు డాక్టర్ అయ్యేదానివి. ఆ తెలివితేటలే నర్సుల్లో నిన్ను ప్రత్యేకంగా చూపిస్తుంది. అభిని పెళ్లి చేసుకున్నావు. ఇద్దరూ ఒక్కింట్లోనే ఉంటున్నారు. కానీ శారీరకంగా ఇంకా కలవలేదు. నీకున్న ఒక్కగానొక్క ఫ్రెండ్ నిత్య. ఆమెను ప్రేమిస్తున్నానని శేఖర్ వెంటపడుతున్నాడు. ఒప్పించమని నిన్ను అడుగుతున్నాడు. నీ తమ్ముడంటే నీకు చాలా ఇష్టం. అతను లోకల్ యూనివర్సిటీలో ప్లస్ టూ చేస్తున్నాడు. నీకు గ్రే కలర్ అంటే ఇష్టం. ప్రకృతికి దగ్గరగా ఉండటం ఇంకా ఇష్టం. మొక్కజొన్న చెరుకు రసం అంటే ఇంకా ఇంకా ఇష్టం. మనోహర్కి చెల్లివి, వాళ్ళ మీద కోపం ఉండటం వల్ల వాళ్ళకి దూరంగా ఉంటున్నావు. నీ గురించి ఇంత తెలుసుకుంటే చాలా, ఇంకా ఎక్కువ కావాలా? గబగబా చెప్పి ఆగిపోయాడు రాజీవ్. ఈషా ఆశ్చర్యపోయింది. అతన్ని మనసులోనే మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. ఒక మనిషి మీద ఎంతో ఇష్టం ఉంటేనే వాళ్ళ గురించి ఇంత తక్కువ టైంలో పూర్తిగా తెలుసుకుంటారు. కానీ ఈషా దాన్ని ఒప్పుకునే స్థితిలో లేదు. తెలుసుకున్నావు కదా, సంతోషం చెప్పి ఫోన్ పెట్టేసింది ఈషా. పక్కనే ఉన్న నర్సుని చూస్తూ, ప్లీజ్ హెల్ప్ చేస్తావా, ఇవన్నీ తీసేద్దాం.
ఆ గులాబీలన్నింటినీ దగ్గరగా చేస్తూ ప్రతి డిపార్ట్మెంట్కి గుత్తులు గుత్తులుగా పంపించటం మొదలుపెట్టింది. అప్పుడే అభి వీడియో కాల్ చేశాడు. తన రూమ్ తలుపు దగ్గరికేస్తూ వీడియో కాల్ లిఫ్ట్ చేసింది ఈషా. ఈషు, బిజీగా ఉన్నావా? నీకు ఉదయం ఒక ఫైల్ ఇద్దామని మర్చిపోయాను అభి అన్నాడు. ఇప్పటి వరకు బిజీగా లేను, కానీ ఇప్పుడు డాక్యుమెంట్ తయారు చేయాలి ఈషా వీడియో కాల్లో అభిని చూస్తూ అంది. అవును, నీ వెనకాల రోజెస్ ఏంటి అడిగాడు అభి. ఈషా తడబడింది. అవి అన్ని డిపార్ట్మెంట్లకి పంపించారు, ఎవరో తెలీదు. వెంటనే అబద్ధం చెప్పేసింది. రెడ్ రోజెస్ గిఫ్ట్గా హాస్పిటల్కి పంపించారా? అది అన్ని డిపార్ట్మెంట్స్కి? అభి అర్థం కానట్టు అడిగాడు. అది మా హాస్పిటల్ డైరెక్టర్ ఒక విచిత్రమైన టేస్ట్ ఉన్నతను ఈషా తెచ్చిపెట్టుకున్న నవ్వుతో ఇబ్బందిగా చెప్పింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.